Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు వనభోజనాలు అయితే జరిగాయి. మనకి వనభోజనాలు అనగానే ఉసిరి చెట్టుకి పూజ చేసి స్టార్ట్ చేస్తారు కదా, అలాగే చేశారనమాట. మేము వెళ్ళేటప్పటికైతే పూజ అయితే అయిపోయింది. వీడియో తీశాను.
भारत की कर्मभूमि, शांति की पुण्यभूमि, सादर प्रणाम जननी, वंदे मातरम।
అతిథుల్ని పైకి ఆహ్వానించిన తర్వాత ఇప్పుడు ఆల్రెడీ మీరు సాంగ్ అయితే విన్నారు కదా, అది ప్లే చేశారు. అది అయిన తర్వాత సత్కారం అయితే చేశారు. పెద్దలందరికీ సాలువా కప్పి పూలదండతో సత్కరించారు అతిథులందరినీ. అలాగే ఇక్కడ మనకి చాలా ప్రోగ్రామ్స్ అయితే జరిగాయి, కానీ అవి వీడియో తీయడానికి అయితే అవ్వలేదు. ఇవి కూడా నేను తీయలేదు. మన ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ మనకి క్షత్రియ వన భోజనాలలో అయితే ర్యాంప్ వాక్ అయితే జరిగింది. చాలామంది అయితే పార్టిసిపేట్ చేశారు. ఇందులో 3 ప్రైజెస్ అయితే ఇచ్చారనమాట. చాలా బాగా చేశారు. మీకైతే ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో చెప్పండి. అలాగే ఇక్కడ ఇదొక్కటే కాదు, ఇంకా చాలా రకాల ఆటల పోటీలు అయితే పెట్టారు. చిన్నపిల్లలకి, పెద్దవాళ్ళకి, అలాగే జెంట్స్కి కూడా సపరేట్ సపరేట్గా అయితే చాలా రకాల గేమ్స్ అయితే కండక్ట్ చేశారు. ఇక్కడైతే నేను ర్యాంప్ వాక్లో సాంగ్ అయితే ప్లే చేయలేదు, కాపీ రైట్స్ పడతాయని చెప్పి నేనైతే సాంగ్ అయితే రిమూవ్ చేసి వాయిస్ అయితే ఇస్తున్నాను. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోవద్దు. అలాగే వీడియోని స్కిప్ చేయొద్దు, చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయడం అయితే అసలు మర్చిపోవద్దు. మీరు చేసే లైక్ చాలా సపోర్ట్గా ఉంటుంది. అలాగే ఇక్కడ ఈ ర్యాంప్ వాక్లో నేను కూడా పార్టిసిపేట్ చేశాను, అనుకోకుండా చేయాల్సి వచ్చిందనమాట. నేను ఏ కలర్ డ్రెస్లో ఉన్నానో తెలిసిన వాళ్ళు కామెంట్ చేయండి. అలా అని వేరేలా ఏం కాదు, జస్ట్ ఫర్ ఫన్ కోసం మాత్రమే తీసుకోండి, నెగిటివ్ కామెంట్స్ అయితే వద్దు. మొత్తం అందరూ ర్యాంప్ వాక్ చేసిన వాళ్ళందరూ ఇలా ఫ్రంట్కి అయితే వచ్చారు. నేనైతే వెనకాల ఉన్నానన్నమాట. అలాగే ఇక్కడ మనకి చాలా రకాల ప్రోగ్రామ్స్ అయితే పెట్టారని చెప్పాను కదా, అన్నీ తీయడానికి అవ్వలేదు. సో కొన్ని పిక్స్ అయితే మాత్రం నాకు దొరికినవి, నేను తీసినవి అయితే కాదు, నాకు తీసారనమాట. కొంచెం క్లియర్గా లేవు. నాకు మా సిస్టర్కి ఇద్దరం కలిపి ఒక గేమ్ ఆడితే అందులో